అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. ఇదే మా వాడు, ఇది మళ్ళీ కేకలు మామూలు అలవాటే కదా. ఒక కామెడీ చేసేటండి.
బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా?
సెక్రటేరియట్ తాకట్టేటండి జగన్ రెడ్డి. అంటే సెక్రటేరియట్ అంటే ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి కుర్చీ ఉంటుంది కదండి, ముఖ్యమంత్రి కూర్చునే రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్ కూడా తాకట్టేసాడట, ఆ బిల్డింగ్ కూడా తాకట్టేసాడట. చంద్రబాబు నాయుడు గారిని వాగేవాళ్ళు అండి వీళ్ళందరూ కూడా, పనికిమాలిన వాళ్ళందరూ. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏం కట్టలేదు, అంతా గ్రాఫిక్సే అని. ఏమంటే గ్రాఫిక్స్ కావాలన్నా 390 కోట్లు అప్పిస్తారా? ఇది గ్రాఫిక్ చేసిన బిల్డింగ్ చూపిస్తాను. ఆయన కట్టిన బిల్డింగ్ని వీళ్ళు వచ్చి తాకట్టు పెట్టుకున్నారంటండి. తాకట్టు పెట్టుకున్న ఆ డబ్బులతో ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, 30 రూపాయలు ఇస్తున్నాం అని మోసం చేస్తున్నారు. ఇంతకన్నా సిగ్గు ఇంకోటి ఏదైనా ఉందండి? ముఖ్యమంత్రి కూర్చునే బిల్డింగ్ను కూడా తాకట్టు పెట్టుకునే బతుకొచ్చిందంటే చిదిన అమ్మ, ఈ రాష్ట్రంలో బతికే మనలాంటి వాళ్ళ పరువు పక్క రాష్ట్రంలో ఏ స్థాయిలో ఉండి ఉంటుందో ఆలోచించండి. మరి నిజంగా ఆంధ్ర వాళ్ళు మనుషులా వాళ్ళ పశువులా ఏంటది? పశువు గడ్డెత్తే తినేసి ఆగే పడుకుంటుంది. వీళ్ళకి ఆంధ్ర ప్రజలకి ఆ 30 రూపాయలు ముష్టి ఎత్తే ఇక ఎలా అంటున్నానో గెలిపిస్తారేమో అనుకోరా మనల్ని. మళ్ళీ కనుక జగన్ గెలిస్తే, చంద్రబాబు నాయుడు గారు కడితే ఇటు తాగడెట్టుకుంటాడట, ఈడు అంటున్నాడు. ఇది ఓ బతికేనండి. వైసీపీని అలాగే వెనకేసుకొస్తున్నారండి వాళ్ళ జీతాల కోసం. పాపం పేటీఎం జీతాలు ఇస్తారు కదా, ఆ జీతాల కోసం ఏమంటాడు ఇందారండి,
అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ అని బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా, ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారు అంటే వీడి.
మొత్తం రాష్ట్రాన్ని అంతా తాకట్టు పెట్టేసి అది చాలదన్నట్టు సెక్రటేరియట్ని కూడా తాకట్టు పెట్టేశారట. ఇంకేముంది మన రాష్ట్రంలో తాకట్టు పెట్టడానికి? అంటే జగన్ రెడ్డి దిగిపోయేటప్పటికి రాష్ట్రం మొత్తం తాకట్లో ఉంటుంది. అమ్మడానికి ఎవరు కొనరని ఆలోచించుంటారు, లేకపోతే అమ్మేదురు, రాష్ట్రం మొత్తాన్ని అమ్మేదురు వీళ్ళు. అలాంటి దరిద్రమైన పాలనలో ఉన్నాం మనం. చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తారు, హైదరాబాద్ని నిర్మించారు, అమరావతిని నిర్మించారు. ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే మహానుభావుడు మంచి రాజధాని వచ్చి ఉండేది. అలా వచ్చి ఉంటే మొత్తం దాన్నంతా తాగడేది వీళ్ళు వచ్చిన తర్వాత. రాజ్యాంగంలో ఉందని అడుగుతున్నాడు కొడాలి నాని. రాజ్యాంగంలో ఏదుంటే చేస్తావు నువ్వు కొడాలి నాని? రాజ్యాంగంలో ఉందా బూతులు మాట్లాడాలని? రాజ్యాంగంలో ఉందా ఇలాగా అక్రమంగా జనం సొమ్ము దోచేసుకోవాలి లక్షల కోట్లని? రాజ్యాంగంలో ఉందా 16 నెలలు చెప్పకూడదు దినాలు జైలుకి వెళ్ళని? ఏముందా రాజ్యాంగంలో? రాజ్యాంగంలో రాసి ఉందా తల్లిని చెల్లిని ఇంట్లో ఉన్న మొత్తాన్ని బయట ధర్మాలని? రాజ్యాంగంలో ఉందా బాబాయిని చంపాలని? ఏముంది మరి? మరి అవన్నీ ఎందుకు చేశారు రాజ్యాంగంలో లేకపోయినా? రాజ్యాంగంలో ఉందని అడుగుతున్నాడు సిగ్గు ఎగ్గు లేకుండా.